హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. So welcome back to my channel అండి. సో అందరూ ఇలాగే ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. సో ఫెస్టివల్ వచ్చింది కదా బతుకమ్మ. సో బతుకమ్మ గురించి చిన్న మాట, ఓకేనా? ఇది అఫ్ కోర్స్ అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను. సో ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే, సో తెలిసిన వాళ్ళు కూడా చూడొచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా? సో బతుకమ్మ అంటే మన తెలంగాణలో ఎంత పెద్ద ఫెస్టివల్ సో అందరికీ తెలిసిందే. సో ఈరోజు బతుకమ్మ గురించి నేను ఒక చిన్న మాట చెప్పబోతున్నాను. బతుకమ్మలో అసలు అమ్మాయిలు చూడాలి, ఏమన్నా రెడీ అవుతారా బాబా బాబో. ఇక మీ మగవాళ్ళందరూ ఇక అమ్మాయిలను చూడడానికి మాత్రమే వెళ్తారు నాకు తెలుసు, అంతేనా? చాలా చాలా మంచి ఫెస్టివల్ అండి. సో అందరు బాగా చక్కగా జరుపుకునే ఫెస్టివల్, ట్రెడిషనల్ ఫెస్టివల్. సో అసలు అందరు చాలా బాగా ఎంజాయ్ చేసే ఫెస్టివల్ బతుకమ్మ. సో ఆ బతుకమ్మ గురించి ఒక చిన్న మాట చెప్తాను. సో అందరూ చూసి ఆనందించి ఎంజాయ్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. సో బతుకమ్మ అంటే నైన్ డేస్ కదా. సో నైన్ డేస్ ఆ ఫెస్టివల్ ని ఎలా అయితే చేస్తారో ఆ నైన్ డేస్ కి ఒక్కొక్క బతుకమ్మకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పేరు ఉంటుంది అనమాట. ఆ పేర్లు ఏంటనేది నేను ఈరోజు చెప్తాను అనమాట. సో అందరికి తెలియని వాళ్ళ కోసం మాత్రమే, చాలా మందికి తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నాను. So Bathukamma nine days nine days అనమాట. సో ఎంగిలి పూల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ. సో ఎంగిలి పూల బతుకమ్మ అండి. ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ ఎంగిలి పూల బతుకమ్మ. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి అటుకుల బతుకమ్మ. అటుకుల Bathukamma second one. Nine days కదా, సో సెకండ్ వన్ అటుకుల బతుకమ్మ. థర్డ్ వన్ వచ్చేసి ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, కొంచెం ఫటాఫట్ రాస్తున్నా. ముద్దపప్పు బతుకమ్మ. ఫోర్త్ వన్ వచ్చేసి నాన బియ్యం బతుకమ్మ.
నాన బియ్యం బతుకమ్మ. This is not slate. ఇది స్లేట్ కాదండి, స్లేట్ లాంటిది అనమాట. సో ఇప్పుడు ఫిఫ్త్ వన్ అండి. ఫిఫ్త్ వన్ అట్ల బతుకమ్మ. అట్ల బతుకమ్మ, అట్ల బతుకమ్మ. సో సిక్స్త్ వన్ వచ్చేసి అలిగిన బతుకమ్మ. అలిగిన బతుకమ్మ. సెవెంత్ వన్ వచ్చేసి వేపకాయ బతుకమ్మ. వేపకాయ బతుకమ్మ. సో ఎయిత్ వన్ వచ్చేసి గుర్తు రావట్లేదండి, వెన్న ముద్ద బతుకమ్మ.